తాడ్వాయి మండలంలోని మొండ్యాల తొగు సమీపంలోని బ్లాక్ బెర్రీ దీవిని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ దనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, భద్రాచలం నియోజకవర్గ శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా collector Diwakar, TS ITDA PO Chitra, DFO Rahul Kishan Jadhav, Kantralaya chairman Banothu రవిచంద్రలతో కలిసి సందర్శించారు. కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా బ్లాక్ మండల కాంగ్రెస్ గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సోదరులకు అందరికీ నమస్కారం. మీ అందరికీ మన ములుగు జంగల్లోకి స్వాగతం. బ్లాక్ బెర్రీ గత కొంతకాలంగా మీరు వింటున్నటువంటి బ్లాక్ బెర్రీలో ఇప్పుడు మనం 7:30 ప్రాంతంలో, 7:20 ప్రాంతంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇది అమెరికాలో ఉండొచ్చు, ఆఫ్రికాలో ఉండొచ్చు, అమెజాన్లో ఉండొచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో ములుగులో మొట్టమొదటిసారి మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో క్రూషియల్ ఫండ్ ద్వారా మా డిఎఫ్ఓ గారు వారి యొక్క నేతృత్వంలో మరి ఒక ఏజెన్సీని తీసుకొని ఇదంతా కూడా న్యాచురల్ గా ఉండే విధంగా ఈ జంగల్లో ఈ నేషనల్ హైవే హైదరాబాద్ టు రాయపూర్ వరకు, అదేవిధంగా మనకు వరంగల్ టు ఏటూరు నాగారం వరకు, లేదా ములుగు నుంచి ఏటూరు నాగారం అనుకోవచ్చు. ఆ మధ్య ఈ రోడ్లో తాడ్వాయి పస్రా, అంటే పర్టికులర్ గా చెప్పాలంటే తాడ్వాయి పస్రా నేషనల్ హైవే 163 మనం హన్మకొండ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ లో ఈ యొక్క బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది. ఇక్కడ చుట్టూ వాగుంటది. వాగు మధ్య ఇవాళ మనం ఇదంతా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా మంది జీవితాలలో రూములకు పరిమితం అయిపోయి ఒక సఫకేషన్ లో ఉన్నారు. చాలా మంది ఆయుష్ను పెంచుకోవడం కోసం ఈ ప్రాంతాలకు వస్తుంటాం కాబట్టి వస్తూ వస్తూ మళ్ళీ మన ప్రాణాంతకమైనటువంటి ప్లాస్టిక్ ని తెచ్చుకోవడం అంటే అది అర్ధరహితంగా ఉంటది. కాబట్టి ప్లాస్టిక్ ఈ ప్రాంతంలో నిషేధించబడుతుంది. సో అందరూ కూడా స్వాగతించండి, సహజ సిద్ధమైనటువంటి ప్రాంతానికి రండి. జంగల్ కూడా చాలా బ్యూటిఫుల్, రోడ్స్ కూడా చాలా బాగున్నది, బయట మంచి రోడ్డు. ములుగు అనగానే టూరిజం, ముఖ్యంగా అందమైన అడవులు, అడవులలో వాగులు, వంకలు, గుట్టలు, అటవీ గూడాలు, కండలు, ఇట్లా మారుమూల అటవీ ప్రాంతాలు, మరి మంచి మనసు ఉండేటువంటి మనుషులు. వారితో పాటు మీరు ములుగు ఎంటర్ అయ్యేటప్పుడే రెండు గుట్టల మధ్య అటు ఇటు గుట్ట ఉంటది, మధ్యలో మరి గట్టమ్మ తల్లి ఉంటది. గట్టమ్మ తల్లిని దర్శించుకొని బయటికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ పోతే, వరంగల్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ పోతే రామప్ప టెంపుల్, యునెస్కో కూడా మరి ప్రపంచ వారసత్వ కట్టడంగా గుర్తించడం జరిగింది. మరి ఈ మధ్య కాలంలో మళ్ళీ ఒక 73 కోట్లతోటి మనం డెవలప్ చేసుకోబోతున్నాం. ఐలాండ్స్ ని అవి కూడా డెవలప్ చేస్తాం రామప్పలో. అట్నుంచి కొద్దిగా ముందొస్తే మరి గోవిందరావుపేట మండలంలో మనకు రైట్ సైడ్ ఆకాశము, భూమి, మధ్యలో మనం ఇష్టమైనంత గాలి పీల్చుకోవచ్చు, మరి నచ్చినంత ఎంజాయ్ చేసుకోవచ్చు. పబ్లిక్ మంచిగా దీని ఈ ఈ బెర్రీ చుట్టూ కూడా, బ్లాక్ బెర్రీ చుట్టూ కూడా చుట్టూ వాగే ఉంటది. వాగులో వాటర్ చాలా అద్భుతంగా ప్రవహిస్తున్నాయి. ఇంత నైట్ చూసినా కూడా క్లీన్ గా కనబడుతుంది. అందులో ఏమి అంటే ఇప్పుడు మనకు అంత పరిశుభ్రంగా, అంత ప్యూరిఫైర్ చేసి, అంత శుభ్రం చేసి చేసి వస్తున్నటువంటి నీరులాగా మనం ఏదో ఆ టాబ్లెట్స్ ఈ టాబ్లెట్స్ వేసి రకరకాల నీళ్లను ప్యూరిఫైర్ చేస్తాం, కానీ ఇక్కడ అది శుద్ధి చేయాల్సిన అవసరం లేదు. వాగే మంచిగా శుద్ధి చేసి పారుతుంది. వచ్చినటువంటి టూరిస్టులు నిజంగా అన్ని వనమూలికలతో కూడినటువంటి నీళ్లు ఇక్కడ ప్రవహిస్తుంటాయి. అవి ఏడాదిలో ఒక 2-3 సార్లు తాగినా కొంత హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది వాస్తవానికి. కాబట్టి ఇది ఒక అందమైన ప్రదేశం. అదే విధంగా ఏ మూలకు పోయినా ఎటు పోయినా మంచి పెద్ద పెద్ద చెట్లు, కొమ్మలు, మంచి వాగులు, ఎక్కడ చూసినా వాగులు, వంకలు, ఇవన్నీ కూడా చెట్లు. ఈ మధ్య కాలంలోనే మనకు ఒక బాధాకరమైన సంఘటన కూడా, దాదాపుగా 1,00,000 చెట్లు కూడా కూలిపోయింది ఇదే ప్రాంతంలో. కానీ ఈ ప్రాంతానికి దగ్గరలో మళ్ళీ ఇంతొక అద్భుతమైనటువంటి టూరిజాన్ని మనం డెవలప్ చేసుకోవడం జరిగింది. అందరికీ స్వాగతం. మా ములుగు ఇప్పుడు క్రిస్మస్ వేడుకలు ఉన్నాయి. ఇప్పటి నుంచి చాలా మందికి మరి హాలిడేస్ కూడా సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మనం సహజ సిద్ధంగా ఉండేటువంటి ఈ బాంబూస్ ఇక్కడనే దొరికేటువంటి ఈ యొక్క బొంగులతోటి తయారు చేసినటువంటి ఈ యొక్క చాలా అంటే ఆనందంగా ఉండేటువంటి సహజ సిద్ధమైనటువంటి బ్యూటిఫుల్ టూరిజాన్ని ఇక్కడ మనం డెవలప్ చేసుకోవడం జరిగింది. దీంట్లో ఈరోజు నేను మరి మా ఎమ్మెల్యే, మన ఎంపీ గారు బలరామన్న గారు, మా ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారు, భద్రాచలం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, మన చందర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, మరి ఎఫ్డిఓ గారు, అదేవిధంగా మీరు అందరు కూడా ఇక్కడికి వచ్చారు కదా, చాలా బాగుంది. మళ్ళొక రోజు డే టైంలో కూడా వద్దాం. నైట్ టైంలో ఎట్లుంటుందో చూసినాము. నైట్ టైంలో కూడా చాలా అద్భుతంగా ఉంది. ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ ఉండొచ్చు, చలికైతే మంట వేసుకోవచ్చు, పిల్లలు కూడా మంచిగా ఇసుక తెన్నెల మీద ఆడుకోవచ్చు, చెట్ల మీద కూడా కాసేపు ఎక్కొచ్చు. ఈ చుట్టూ కూడా అడవిలో అప్పుడప్పుడు పోయి అందులో ఏమేమి ఉన్నాయి, ఎలాంటి పండ్లు దొరుకుతాయి, ఎలాంటి నీళ్లు, వాగు కూడా నీళ్ళతోటి కలిసి ఓపెన్ చేయడం జరుగుతుంది. అటు నుంచి కొద్దిగా అటు పోతే మంగపేటకి వెళ్తే మరి ఎత్తైన కొండ మీద కడుపు ఇక్కడ కడుపులో నొక్కితే మెత్తగా ఉంటది, కడుపు లోపడిపోయేటువంటి లక్ష్మీ నరసింహస్వామి నిరంతరం ఒక బ్లడ్ లాగా కూడా కడుపులోంచి కారుతా ఉంటది. పొట్ట కూడా మరి ఒత్తగానే ఇట్లా మెత్తగా ఉంటుంది, అంత రాతి లాగా ఉండేటువంటి లక్ష్మీ నరసింహస్వామి పొట్ట దగ్గర మాత్రం మెత్తగా ఉంటది. చాలా పెద్ద అడవి ఉంటది. ఆ గుట్ట మీద అద్భుతంగా ఉండేటువంటి మరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ తర్వాత మళ్ళీ ఏటూరు నాగారం వస్తే మనకు ఐటీడీఏ ఇవన్నీ ఉంటాయి. అట్నుంచి లెఫ్ట్ సైడ్ పోతే Tupakulagudem barrage, Sammakka Sarakka barrage, Devadula project. అట్లా కొద్దిగా ముందుకు పోతే బ్రిడ్జి, మంచి అద్భుతమైనటువంటి బ్రిడ్జి, మా బలరాం నాయక్ గారు అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించిన బ్రిడ్జి అది. ఆ బ్రిడ్జి గోదావరి మీద ప్రవహిస్తా ఉంటే ఆ బ్రిడ్జి గోదావరి మీద బ్రిడ్జి నిర్మాణం ఉంది. బ్రిడ్జి దాటి అవతలి పోతే భద్రాచలం నియోజకవర్గం, బట్ ములుగు జిల్లా. మరి అందమైనటువంటి బొగత, మొన్నటిదాకా మనకు వర్షాలు పడ్డని రోజులు మనం చాలా సంతోషంగా చెప్పుకున్నది బొగత అదే విధంగా ముత్యాల ధార, ఇట్లా అక్కడ రెండు మంచి గొప్ప ప్రాజెక్టులు కూడా కొంగలమడుగు వాటర్ ఫాల్స్ ఇట్లా ఉన్నాయి. కాబట్టి ఇంకా చిన్న చిన్న ఈ టూరిజం స్పాట్స్ కూడా, ప్లేసెస్ కూడా తొందరలోనే మేము ఎక్స్పోజ్ చేస్తాం. ఇదే తాడ్వాయి అడవుల్లో ఇంకా పురాతనమైనటువంటి గుహలు ఉన్నాయి, వాటిని బయటికి తీసుకొస్తాం. అటు ములుగు నుంచి అటు రాయనగూడెం దగ్గర, కొత్తూరు రాయనగూడెం సైడ్ పోతే ఆ గుట్టల మీద మరి 700-800 ఏళ్ల నాటి గుహలు కూడా, ఒక దేవాలయం కూడా, అది కూడా లక్ష్మీ నరసింహ దేవుని గుట్ట మీద కూడా మరి మన పూర్వీకులు ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం వాడినటువంటి గుహలు ఒక దేవుడు గుడి రూపంలో కూడా ఉంది, అది కూడా డెవలప్ చేస్తాం. ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి. సో ఇదైతే ఏడ రూములు లేవు.